రెండవ దినవృత్తాంతములు ఇరవైవ అధ్యాయము పన్నెండవ వచనము చదువుకొని, యెహోషాపాతు ఏ రీతిగా శత్రువులను ఎదుర్కొన్నాడు, శత్రువుల మీద విజయం ఏ రీతిగా పొందుకున్నాడు. ఈ పన్నెండవ వచనంలో చిన్న ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థన శత్రువులు వారు వారే కొట్టుకొని చనిపోయారు. మరి నీవు కూడా ఇలాంటి చిన్న ప్రార్థన చేస్తే నీ సమస్య పరిష్కారం అవుతుంది. సాతాను నీ పాదాల కింద దేవుడు చితుకు దొక్కిస్తాడు. జాగ్రత్తగా విందాం. ఆయన దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేస్తున్నాడు. మా మీదికి వచ్చు ఈ గొప్ప సైన్యముతో యుద్ధము చేయుటకును మాకు శక్తి చాలదు. దేవుని సన్నిధిలో కూర్చొని తగ్గించుకుంటున్నాడు. చూడండి, మొట్టమొదటి ఏంటంటే మాకు శక్తి చాలదంటున్నాడు మొదటిది. రెండవది, ఏమి చేయుటకును మాకు తోచదు. రెండోది ఒప్పుకుంటున్నాడు, ఏమి చేయుటకు మాకు తోచదు, నీవే మాకు దిక్కు అని ప్రార్థన చేసెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి మనం ఇక్కడ చూస్తున్నప్పుడు యూదా దేశపు రాజు యెహోషాపాతు ఎంత యథార్థముగా, నమ్మకముగా, దేవుడంటే భయము, భక్తి, విధేయత కలిగిన రాజు. మరి రాజు మీదకి మూడు దేశాల వారు, మళ్ళీ ఇంకొక దేశం వచ్చినట్టుగా కూడా మనకు కనబడుతూ ఉంటుంది, సిరియన్లు. ఈ ఈ దేశాల వారు వారి దేశం మీదకి దండెత్తొచ్చి వారి దేశాన్ని దోచుకోవడానికి, ఆ దేశాన్ని కొల్లగొట్టడానికి వచ్చారు. కానీ అతడు దండోరయించి ఆ దేశ ప్రజలకు ఎంకరేజ్ చేసి ఉపవాస ప్రార్థన చేద్దాం రండి దేవుని సన్నిధికని వారికి హెచ్చరిక చేసినప్పుడు వారందరూ వచ్చారు. ఇక్కడ అందరూ ఉన్నారు. ఈ అందరుండి దేవుని సన్నిధిలో కూర్చొని ఏం చేస్తారంటే ప్రార్థన అని ప్రార్థన చేశాను. ఎవరెవరు ఉన్నారు అక్కడంటే పదమూడు వచనం చెప్తున్నాడు చూడండి. తమ శిశువులతోనూ భార్యలతోనూ పిల్లలతోనూ యెహోవా సన్నిధిని నిలవబడరి. ఇన్ని రకాల ప్రజలు ఉన్నారు అక్కడ. అంటే పాలు తాగేవారు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, తర్వాత పెద్దవారు ఉన్నారు, ఇంతమంది ఉన్నారు. కానీ అంతమంది కూడా దేవుని సన్నిధిలో నిలబడ్డారు. వాళ్ళు చేసిన మూడే పనులు. మొట్టమొదటిది ప్రార్థించారు, రెండవది వాళ్ళు చేసిన పని ఏంటంటే, రెండోది పాడారు, మూడోది స్తుతించారు. వాళ్ళు చేసిన మూడు పనులు ఇక్కడ. ఈ మూడు పనులు దేవుడు అద్భుతం చేయగలిగాడు. మరి నీ జీవితంలో ప్రార్థించే అనుభవం ఉందా? కీర్తనలు పాడే అనుభవం ఉందా? దేవుని స్తుతించే అనుభవం ఉందా? ఉంటున్నప్పుడు దేవుడు అద్భుతం చేశాడు. ఇరవై రెండవ వచనంలో మీరు చూస్తే, ఇరవై ఇరవై మూడవ వచనంలో మీరు చూస్తే అక్కడ అర్థమవుతుందంటే, ఒకరి నొకరు చంపుకొనుటకు మొదలుపెట్టిరి. ఎందుకో తెలుసా? దేవుడు అక్కడ వాళ్ళ మీద మాటుగాలను పెట్టాడు. దేవుడు అక్కడ వాళ్ళ మీద మాటుగాలను పెట్టారు కాబట్టి వాళ్ళు ఒకరినొకరిని చంపుకున్నారు. ఈ చిన్న ప్రార్థన, కీర్తన, ఈ స్తుతి ఆరాధన వారి జీవితంలో అద్భుతం చేయగలిగింది. నువ్వు ఇలా చేస్తే నీ కుటుంబంలో కానీ నీ సంఘములో కానీ అద్భుతము దేవుడు జరిగిస్తాడు. ఇరవై ఐదవ వచనంలో మనం చూస్తున్నప్పుడు, తమకు ఇష్టమైనంత మట్టుకు తీసుకొని తాము కొనిపోగలిగినంత కంటే ఎక్కువగా ఓలుచుకొని కొల్ల సొమ్ము అతి విస్తారమైనందున దాన్ని కూర్చుకున్నట్టుకు మూడు దినాలు పట్టిందట. ఒకసారి చూడండి, దేవుడు ఎంత ఆశీర్వాదం అక్కడ పెట్టాడో మీకు అర్థమవుతుందా? చిన్న ప్రార్థన నీ పరిస్థితులను తొలగిస్తుంది, నీ నీకున్న బాధలను తొలగిస్తుంది, నీకున్న అనారోగ్యాన్ని తొలగిస్తుంది, నిన్ను ఆశీర్వదింపజేస్తుంది, నీకు ఆరోగ్యం కలగజేస్తుంది, నిన్ను ఉన్నతమైన స్థితిలోనికి తీసుకెళ్తుంది ఆ ప్రార్థన, కీర్తనలు, ఈ స్తుతి ఆరాధన. కాబట్టి మనము ప్రార్థనకు ప్రాముఖ్యత ఇవ్వాలి, కీర్తనలకు ప్రాముఖ్యత ఇవ్వాలి, దేవుని స్తుతించడానికి ప్రాముఖ్యత ఇస్తే యెహోషాపాతుకు సహాయం చేసిన దేవుడు ఈనాడు కూడా ఉన్నాడు. ఆయననే యేసు క్రీస్తు ప్రభువారు. యేసు క్రీస్తు ప్రభువారిని నీవు కూడా ప్రార్థన చేయి, కీర్తనలు పాడు, దేవుని స్తుతించు. ఆయన నీ జీవితంలో గొప్ప మేలు చేస్తాడు. ఏదైతే పోగొట్టుకున్నావో మళ్ళీ ఆయన కృప నీకు తిరిగి ఇవ్వగలదు. ఆయన కృప, ఆయన కాపుదల నీకు ఉన్నది. కాబట్టి అందుకే మనం ఈనాడు కూడా సజీవుడిగా సజీవులుగా ఉన్నాం. అది కేవలము ఆయన దయ. మరి ఒకసారి ఆలోచన చేద్దాం. మనం కూడా చిన్న ప్రార్థన చేద్దాం.
యెహోషాపాతు ఏ రీతి ప్రార్థన చేశాడో నాతో కూడా మీరు ఏకీభవించిన ప్రా నాతో కూడా మీరు ఏకీభవించని కోరుతున్నాను. మీ బంధకాలు ఊడిపోతాయి, మీ వ్యాధులు తొలగిపోతాయి, మీ పేదరికం తొలగిపోతాయి. దేవుని బిడ్డలారా, ఏకీభవించండి. ప్రార్థన. పరమ తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మేము ప్రార్థన చేస్తున్నాం తండ్రి, నీకు వందనాలు. అయా, మీకు స్తోత్రాలు ఒప్పుకుంటున్నాం. యెహోషాపాతు ఏ రీతిగా ఒప్పుకున్నాడో మేము కూడా ఒప్పుకుంటున్నాం తండ్రి, నీకు వందనాలు. అయా, మాకు శక్తి చాలదు ప్రభా, మేము నరమాత్రులము తండ్రి. దుష్టుని ఎదిరించడానికి మే ప్రభా మాలో శక్తి లేదు తండ్రి. మీ శక్తిని మాకు ప్రసాదించండి, మీ ఆలోచన మాకు అనుగ్రహించండి, మీ కృపను మాకు సమృద్ధిగా దయచేయండి, మీ ఆత్మ నడిపింపు మాకు సమృద్ధిగా అనుగ్రహించు ప్రభా, నీకు స్తోత్రాలు. అయా, మీకు వందనాలు. యెహోషాపాతుకు తోడైన దేవుడవు, యెహోషాపాతు జీవితంలో అద్భుతం చేసిన దేవుడవు మా జీవితంలో చేయమని అడుగుచున్నాం. రెండోది ప్రభా, మాకు ఏం తోచట్లేదు తండ్రి. నిజమే నాయన ప్రభా, అప్పులున్నప్పుడు, రోగాలున్నప్పుడు, సమస్యలున్నప్పుడు, బాధలున్నప్పుడు మాకేం తోచదు ప్రభా, అయోమయ స్థితిలో ఉంటాం తండ్రి. మీకు వందనాలు చెల్లిస్తున్నాం, మీ మీద ఆధారపడుతున్నాం, నీవు సహాయం చేయమని అడుగుతున్నాం. అయా, మూడోది నీవే మా దిక్కు ప్రభా, మేము నిన్ను నమ్ముకున్నాం, మాకు ఎవరున్నారు తండ్రి? మీలాగా సహాయం చేసేవారు ఎవరున్నారయ్యా? నీవు సహాయం చేసే దేవుడు తండ్రి, నీకు వందనాలు ప్రభువా. మీకు స్తుతి, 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 మహిమ, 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 మహిమ. సాతాను బంధకాలు ఊడిపోవునుగాక, సర్వశక్తిగల దేవుని కృప మమ్మలు ఆవరించునుగాక. ఓ తండ్రి, మీకు స్తుతి, మీకు స్తుతి, మీకు స్తుతి కలుగునుగాక, మీకు మహిమ కలుగునుగాక. యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనను దీవించునుగాక, ఆమేన్.